Hi friends, welcome to Bhoomitalli Properties. Hyderabad లో ఇండిపెండెంట్ house కోసం వెతుకుతున్నారా? జిహెచ్ఎంసి లేఅవుట్ పర్మిషన్ తో నార్త్ వెస్ట్ ఫేసింగ్ తో ఒక beautiful G+1 luxury 4 BHK house ఇప్పుడు మీకోసం సేల్ కి సిద్ధంగా ఉంది. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి dammaiguda విఎంఎస్ కాలనీలో రోడ్ నెంబర్ 1 లో ఈ G+1 4 BHK independent house ఉంది. ఈ ప్రాపర్టీ 30 ఫీట్ సీసీ రోడ్ కి అటాచ్ అయి ఉంది. ఈ టోటల్ ప్రాపర్టీ వచ్చేసరికి 150 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు. జిహెచ్ఎంసీ లేఅవుట్ పర్మిషన్ తో పాటు ఎల్ఆర్ఎస్ ఆల్రెడీ పే చేశారు. ఎలివేషన్ సింపుల్ గా బాగుంది. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్తే ఇది పార్కింగ్ ఏరియా, స్పేషియస్ గా ఉంది. పక్కా వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లోపలికి వెళ్తే ఇది హాల్ ఏరియా, స్పేషియస్ గా ఉంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఇది పూజా రూమ్. ఇది kitchen area. Shelves and tiles work complete అయి బాగుంది. సైడ్ స్పేసింగ్ వైపు డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది డైనింగ్ ఏరియా. ఇది first bedroom. Fall ceiling and shelf work complete అయి బాగుంది. ఫ్రెష్ ఎయిర్ ఫ్లో కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది కామన్ బాత్రూమ్. ఇది second bedroom. Fall ceiling and shelf work complete అయి బాగుంది. ఎయిర్ ఫ్లో కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి వీలుగా స్టెప్స్ ని మెయిన్ గేట్ దగ్గర ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే ఇది బాల్కనీ. ఇక్కడ నుంచి కాలనీ వ్యూ ని చూడొచ్చు. పక్కా వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది hall area. Fall ceiling work complete అయి ఉంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఇది పూజా రూమ్, బ్యూటిఫుల్ గా ఉంది. ఇది kitchen area. Shelf work complete అయి స్పేషియస్ గా ఉంది. ఎయిర్ ఫ్లో కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. సైడ్ స్పేసింగ్ వైపు డోర్ ని ప్రొవైడ్ చేశారు. ఇది third bedroom. Fall ceiling and shelf work complete అయి ఉంది. ఫ్రెష్ ఎయిర్ ఫ్లో కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. హాల్ లోకి వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్ళగానే మనకి కామన్ బాత్రూమ్ కనిపిస్తుంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఈ రూమ్ లో కూడా విండోస్ ప్రొవైడ్ చేశారు. Fall ceiling and shelf work complete అయి ఉంది. బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చి హాల్ నుంచి బయటికి వస్తే బాల్కనీలో టెర్రస్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్తే మనకు స్పేషియస్ టెర్రస్ కనిపిస్తుంది. వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి మనం చుట్టూ చూస్తే కాలనీ వ్యూ ని చూడొచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇదే ఈ G+1 4 BHK independent house. 150 square yards ఉన్న ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ₹1.5 crores మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. Until stay tune with Bhoomitalli Properties.